నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి బెంగాలీ kichidi చూపించబోతున్నామండి. అన్ని వెజిటేబుల్స్, ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకుని చూపించబోతున్నాము. ఇవాళ మా దగ్గర కొన్ని వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ ఉన్నాయండి, అవి వేస్తున్నాము. ఇవాళ మా అత్తగారు చేస్తున్నారండి. ఓయ్.
ఇదిగోండి బెంగాలీ చేస్తా భోగు, భగవాన్కు చడాత భోగు కదండి. ఇందులో అసలు నూనె కూడా వేయక్కర్లేదు, లెక్క ప్రకారం అండి. అలా పెట్టేస్తారు అంతే అండి. దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలేనండి. ఇందులో ఏ కూరగాయ వేసుకోవచ్చండి, ఏ కూరగాయ ఉన్నా పిల్లలకి చాలా మంచిది. పెద్దలకి ఏంటంటే పౌష్టికాహారం అండి. పప్పు కదండి, పప్పు ఎంత మంచిదోనండి. మన మన ఆంధ్రాలో చాలామంది పప్పు పడదు పప్పు పడదు అంటున్నారు, అది తప్పు అండి, రాంగ్ అండి. పప్పు తింటే గ్లేజింగ్ వస్తుంది మొహానికండి. ఇదిగోండి ఒక ఆలు ఉంది, బుల్లి ఆలు మా మనవడికని చేస్తున్నాను, నేను కూడా తిందామని. ఇదిగో ఆలు అండి, క్యారెట్ అండి, ఇగో బీన్స్ అండి. ఏ ఉంటాయి అంటున్నాను కదా, దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అన్నట్టు ఏ ఉంటాయి అండి మనకి ఇంట్లో ఏ ఉంటాయి. ఒక టమాటాలు కూడా వేసుకుందామండి. పెసరపప్పు వేద్దాం. పప్పు ఎక్కువ వేసుకుంటే పిల్లలకి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి మీరు ఆడించి పెడుతున్నారు కదా ఇక్కడండి. మాకు అక్కడైతే ఒక దుంప క్యారెట్ వేసి చక్కగా ఇలా kichidi చేసి పెడతారండి. ఇదిగోండి పెసరపప్పు ఎంతైనా వేసుకోవచ్చండి. పప్పు తరిపి కమ్మదానం వస్తుంది పిల్లలకి. అదిగోండి పప్పు వేసి బియ్యం కూడా ఎన్నే వేస్తానండి, అంతగా ఎక్కువ వేయనండి. పిల్లలకి చాలా మంచిదండి. పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి మీరు అక్కడ బంగాలు బీహారు ఒడియాక భగవాన్ కా భోగ్ వేయండి, సబ్కా మిలాకి భోగ్ వేయండి. తేజ్పత్తా కంపల్సరీ అండి. అదే ఇది ఏంటంటే బిర్యానీ ఆకు ఒక్కసారి లైట్గా ఏగనిచ్చి టమాటా బియ్యం వేసుకున్నామండి. ఇదిగోండి బియ్యం కూడా కొంచెం కడిగేసి ఒక్కసారి ఇది వేగించేసి, ఏగకపోయినా పర్వాలేదండి, మన మనం కొంచెం సేదత్తంగా ఉంటుంది కదండి. ఇందులో గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు, ఆనపకాయ కూడా వేసుకోవచ్చండి, ఏదన్నా వేసుకోండి, ముందు వేయొచ్చండి. ఒళ్ళు తగ్గటానికి చెబుతున్నారు అక్కడ ఏదన్నా పూజ అయితే మీరు పెద్ద ప్రసాదం కింద పెడతారండి, అందరూ ఎంతో ఇష్టంగా. ఇది దీంట్లో కూడా తీపి టమాటా పచ్చడి చేస్తారండి. టమాటాలు కోసండి, తాలింపులు వేసి తేజపత్తి అది వేసండి, కొంచెం బెల్లం ఎక్కువ వేసేస్తారండి ఆ పచ్చడి. దీంట్లో అప్పడం కానీ లేకపోతే ఆవకాయ ముక్క అని ఉంటే నెయ్యి వేసుకు తింటే అది సూపర్ మజా అండి, సూపర్, ఎంత బాగుందో. ఎన్ని బిర్యానీలు మీరు పెట్టండి కానీ అక్కడ వంట అది ఆ దేవుడి ప్రసాదం అనేసరికి అలాగా మీకు క్వాలిటీ వచ్చేస్తుందండి. మాకు దసరా పూజ అవుతుందండి, చాలా చోట్ల ఇది ప్రసాదం పెడతారు. లాస్ట్లోని ఇదిగోండి, దీన్ని మహాభోగ్ అంటారండి. అక్కడ చాలా బాగుంటుందండి. అక్కడ వేడి వేడిది కలిపి ఉప్పు వేస్తారు, ఏముంటుందండి, ఏమీ ఉండదండి. అయినా సరే దాని టేస్టే వేరు ఉంటుందండి. పిల్లలకి ఏంటంటే మనలో కూడా ఒళ్ళు తగ్గటానికి చెబుతున్నారు కదండి, పప్పు నీళ్ళు తాగాలి. పప్పు మీద నీరు అంటే అండి, పప్పు పలసగా వండుకుని ఆ నీరు తాగాలండి. ఆకుకూర తినాలి, అప్పుడు మన బాడీ ఏంటంటారు ఒళ్ళు తగ్గుతుందండి. మానేసేసి ఇవన్నీ తినేసేసి నాకు తగ్గట్లేదంటే తగ్గదండి. పప్పు మీద నీరు తాగితే ముఖం మీద గ్లేజింగ్ వస్తుంది, ఒంటికి కూడా అందం వస్తుందండి. ఇదిగోండి కొద్దిగా పసుపు, పసుపు చెక్కు వేస్తానండి చూడటానికి. ఏముండదు, సింపుల్ అండి, కానీ తినటానికి మంచిది, చాలా మంచిదండి. ఇందులో నీళ్లు పోసాకండి మనకి చిక్కగా చేయరండి. ఇది పిల్లలకి పెట్టి కొంచెం పలసగా ఉంటుందండి. ఈ మూడు మూడు ఇంతవరకు నిండేటట్టు వేయాలండి నీళ్ళు. ఇక మూడు ఇంతవరకు వచ్చేటట్టు నీరు, అప్పుడు మనకి సరైన కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఏది ఉంటే అది వేసుకోవచ్చు. గోబీ అదే కాలీఫ్లవర్ వేయొచ్చండి ఇందులోని. ముల్లి వేస్తారు భగవానికి పెట్టేది అయితే, దుంపలు వేస్తారు, గుమ్మడికాయ వేస్తారండి, ఆనపకాయ కూడా వేస్తారండి. అక్కడ ఏది దొరుకుతుంది అన్నీ. చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు. నీళ్ళు పోసేద్దాం, మా మనవడికి అయిపోతుందండి kichidi ఇవాళ. ఇదిగోండి, నేనైతే అందాజానే చెప్తాను నీరండి. నేను బీషిప్ డ్యూటీ చేసిన నాళ్ళు టాటాలో అండి రోజు కిచిడియే తినేదండి సాయంత్రం అండి. వాళ్ళు చేస్తారు, వాళ్ళ స్టైల్లో చేస్తారండి, చాలా బాగుంటుందండి తినటానికి. నెయ్యి వేసుకుని అప్పడం కానీ అయితే తీపావకాయ కానీ, ఇది ఆవకాయ కానండి, అప్పడం కానీ ఆవకాయ కానీ అయితే ఆమ్లెట్ కొంతమంది పెట్టు తింటారులేండి. వాటికంటే ఈ రెండు చాలా బాగుంటుందండి. దానికి ఇది ఉప్పు వేయలేదండి, కూడేద్దాం. కావాలంటే వేసుకుందాం, చిన్నపిల్లడిది కదండి. పచ్చిమిరపకాయల కంటే దీంట్లో ఎండుమిరగాయ ముక్క తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. స్టార్టింగ్లోనే మర్చిపోయాను నేను, వాడికి ఎండుమిరగాయ వేయకూడదని పచ్చిమిరకాయ పెడుతున్నానండి.
ఇదిగోండి మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందాం అండి.
ఐదు నిమిషాల్లో మన kichidi, bengali భోగ్ kichidi తయారైపోతుందండి.
ఇదిగోండి మూత తీసామండి.
ఇదిగోండి ఫస్ట్ క్లాస్ తయారండి. మనకు కావాల్సిన రీతిలో ఇంకొడకూడదండి, దగ్గర అయిపోతుంది. కట్టేస్తున్నాను. ఇదిగో బంగాళదుంప ఉడికిందండి, క్యారెట్ ఉడికింది, బీట్ ఇదిగోండి కట్టేసాను. నెయ్యి వేసుకుని మనం పెద్దోళ్ళు తింటే నెయ్యి వేసుకుని ఆవకాయ ముక్క పెట్టుకుని అబ్బబ్బా తింటే నిజంగా టేస్ట్ చెప్తే తక్కువండి, తిని చూస్తే అని చెప్పగలను. తేజపత్తిగా ఫ్లవర్ వచ్చింది ఇందులో. ఇవ్వండి, ఇదండి ఈ విధంగా ఉండాలండి, కొంచెం పలసగా ఉండాలి. పళ్ళు లేస్తే కారేటట్టు ఉంటుందండి. బెంగాలీ వాళ్ళు చేస్తారు దీన్నే బెంగాలీ, బీహారీ, ఒడియాక భోగ్, మహాభోగ్ అంటున్నానండి. వాళ్ళు మహాభోగ్ అంటారండి. ఈ ప్రసాదాన్ని చాలా విలువగా చూస్తారండి వాళ్ళు.
ఇదిగోండి ఉల్లిపాయ కానీ ఏమి వేయరండి, ఒక ఎండుమిరకాయ ముక్క తాలింపేస్తారు. ఇదిగోండి మా వాడికి కూడా పెడుతుంటామండి. చుట్టుపక్కల అందరూ అంటారు పప్పులన్నీ ఏగించేసి మధ్య మధ్యలో ఉడకబెట్టి పెట్టిన అంటారు, కానీ నేను ఈ విధంగానే ఒరిజినల్లే ఉడకబెట్టి పెట్టుకుంటానండి మా వాడికి. ఇదిగోండి ఇదిగోండి
ఇదిగోండి, మీరు కూడా అలా తయారు చేసి తిని చూడండి.
పిల్లలకి పెద్దలు ఎవరైనా
ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా కూడా ఇదే పెడతారండి హాస్పిటల్లోని, కిచిడీలు అంటారు దీన్ని.
అక్కడ kichidi అంటారని చెప్పి అక్కడ
ఇక్కడ kichidi అంటారండి. అక్కడైనా సరే ఇక్కడైనా సరే అండి, ఎక్కడైనా సరే kichidi అంటారండి. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ వెజిటేబుల్స్ అన్నీ వేసి అండి.
kichidi భోగులు బెంగాలీ.
ఇవాళ కి